Hi friends, welcome to Pavithra Thoughts. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాటడం స్టార్ట్ చేశారండి. అందుకోసం మేము చేసిన వంటలను చిన్న వీడియో రూపంలో మీకు చూపిస్తున్నానమాట. ఎలా ఉంటుంది మా డే అని. ఉదయం లేవగానే నేను ఫస్ట్ బియ్యం కడిగి పెడతానండి. ఎందుకంటే అవి కొంచెం నానితే అన్నం బాగుంటుందని చెప్పి నేను ఫస్ట్ బియ్యం కడిగి పెడతాను. మా గౌరీష్ లేవకముందే ఇవన్నీ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాడు కూడా స్కూల్కి వెళ్తాడు కాబట్టి వానికి కూడా క్యారీ కట్టాలన్నమాట. టిఫిన్ చేయాలి, మధ్యాహ్నానికి అన్నం అందు చేయాలన్నమాట. వాడు లేసే లోపల ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. మళ్ళీ స్నానము అది ఉంటుంది కదా గౌరీష్ కోసం, కొంచెం టైం పడుతుందన్నమాట. తోటలోకి మనుషులు వచ్చినప్పుడు మాత్రం కొంచెం హడావిడిగానే ఉంటుందండి. ఎందుకంటే 7:30 లోపలనే గౌరీస్కు అన్నీ చూడాలి, ఇక్కడ ఈ వంటలు కూడా అన్నీ చూడాలి కాబట్టి కొంచెం టైం పడుతుందన్నమాట. కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది ఆ రోజంతా కూడా. నాకు ఇంకా మేలండి, మా అత్త అందు సగం పని చేస్తుంది కాబట్టి నాకు చాలా మేలన్నమాట. ఇంకా అది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎంత కష్టపడుతుంటారు. ఇక్కడ ఇంట్లో పని చేసుకుంటారు, ఎనుములు ఉంటాయి, అవి కాకుండా మళ్ళీ పొలంలో పనులు. వాళ్ళని చూస్తే ఎలా చేస్తున్నారో ఏమో అనిపిస్తుంటుంది. మనకి ఇంట్లో పని చేసేకే తలపానం తోకకొస్తుంది. ఇంకా నేను కాఫీ పెడుతున్నాను అండి. కూలీలు కూడా వచ్చి పొద్దున్నే తాగుతారు కదా అని చెప్పి వాళ్ళకి కాఫీ చేసి పెడితే ఒకేసారి ఎక్కువ చేసి ప్లాస్కోలో పోసి పెట్టామంటే ఇంకా బయట పెట్టి గ్లాసులు పెడితే నాకు ఇంకేం పని ఉండదన్నమాట. కాఫీతో ఇంకా పని ఉండదన్నమాట. వాళ్ళే పోసుకొని తాగి వెళ్ళిపోతారు తోటకి. ఇంకా నేను కొంచెం కాఫీ తాగి తర్వాత నేను వంటకు స్టార్ట్ చేసుకుంటానమాట. వంట స్టార్ట్ చేస్తే అంత గంట లోపల అంతా పని అయిపోవాలన్నమాట. తర్వాత గౌరీష్లే వేస్తాడు కదా, అంత లోపల నా పని అంతా కంప్లీట్ కావాలన్నమాట. ఓ తిక్కు కాఫీ కాగుతూ ఉంది. ఇంకా అంతలేకి రసానికి వచ్చి కొన్ని శనగబ్యాళ్ళు నానేసుకున్నానండి. మునక్కాయల రసం కాబట్టి శనగబ్యాళ్ళు నానేసుకున్నాను. పప్పుకు రెడీ చేసుకున్నాను. ఇంకా రెండు పొయ్యిల మీద పెట్టేస్తే అవి రెండు దాని పని అయిపోతుంది అనమాట. ఇంకా మిగతా పని నేను చేసుకుంటాను. రసం పని చూసుకోవాలి కదా, మునక్కాయలు వేపుకోవాలని అలా పెట్టేసుకుంటేసరికి మా అత్త వచ్చి అలా వద్దు కొంచెం ఉడకబెట్టనని చెప్పిందనమాట. ఎందుకంటే ఎక్కువ మునక్కాయలు కాబట్టి ఒకటేసారి వేసేసామంటే వేగవు కదా అని, ఉడికేస్తే కొంచెంసేపు తొందరగా పని అయిపోతుందని అలా చెప్పింది. ఇంకా పొయ్యి మీద పెట్టేశారనమాట మునక్కాయలని. కాసేపు అలా ఉడకనిచ్చాను. తర్వాత పోపు పెట్టుకుంటే సరిపోతుందని పాలు కూడా కాచుకున్నాను పొయ్యి మీద పెట్టుకొని. ఇంకా తర్వాత నేను రసానికి ఎట్లా చేస్తానంటే అన్నీ కలిసి మిక్సీలో వేసి కొడతానండి. దాంట్లో రసం తీసేసాను ఫస్ట్, వేడి తగ్గాలని కొంచెం రసం వంచేసి మిగతాది మొత్తం నేను మిక్సీలో వేసి కొడతానమాట. ఎందుకంటే చిక్కగా వస్తుంది రసం, మనకి వెనిపే పని తప్పిపోతుందని చెప్పి నేను అలా చేసేస్తాను. అంత రసం పొడి, ఉప్పు, పసుపు అన్నీ వేసేస్తాను. దాంతోనే వేసి మిక్సీలో కొట్టేసి మొత్తం దాని అంతా తెచ్చి ఇవి కొంచెం మునక్కాయలు వేగిన తర్వాత దాంతో తెచ్చి పోస్తానమాట. వాటికి ఆ పని అయిపోతుంది. పప్పు ఎనుపుకొని తర్వాత పెడితే దాని పని కూడా అయిపోతుంది అనమాట.
నేను గౌరీస్ కోసం అని చెప్పి కొంచెం సప్పగా ఉండాలని పప్పు కొన్ని మిరపకాయలు తీసి తర్వాత పెట్టేసి కొంచెం పప్పు తీసుకొని తర్వాత మళ్ళీ అలా వేసుకున్నానండి. నేను ఒక స్టవ్ ఇలా ఎక్కువ వచ్చేట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లా ఎక్కువ పనులు ఉన్నప్పుడు నాకు తొందరగా ఈజీగా పనులు అయిపోతాయి అన్నమాట. ఎక్కువ స్టవ్ మంట వచ్చేది ఒకటి ఉందనుకోండి, దాని మీద ఇలా తొందరగా ఏదైనా కాగేది ఉంటే దాని మీద పెట్టేసామనుకో తొందరగా అయిపోతుంది అనమాట. నాకు ఈ పొయ్యి ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా పని అయిపోతుందండి. తర్వాత గౌరీస్కి టిఫిన్ చేస్తున్నాను. ఇంకా ఒక అన్నం అయింది, మజ్జిగ, రసము, పప్పు అన్నీ వేసేసాను. ఇంకొక అన్నం ఏమో ఉడుకుతూ ఉంది, ఇంకో రైస్ కుక్కర్లో కడిగి పెట్టాను అనమాట. ఇవన్నీ సర్ది పెట్టేశాను. నైట్ కాల్చిన బోండాలు కొన్ని ఉంటే అవి కూడా సర్దేశానండి. తోటకాడ వాళ్ళకి పెడితే తింటారు కదా అని చెప్పేసి పెట్టేశాను అనమాట. అన్నీ పెట్టి మా ఆయనకి ఫోన్ చేస్తే ఆయన వచ్చాడు. ఇంకా నేను కూడా వెళ్ళానండి. తోటలో బురద కాబట్టి ఇలా రోడ్డు మీదే పెట్టేశానండి, అక్కడే తిన్నారనమాట. ఇంకా బావగారేమో సేద్యం చేస్తూ ఉన్నాడు అనమాట, మళ్ళీ ఉన్నాడు కాబట్టి ఆయనేమో రాలేదు, వీళ్ళంతా తినేశారనమాట. తిన్నాక నేను లక్ష్మి అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి. కాసేపు ఉండి వద్దాంలే అని చెప్పి వాళ్ళు నారు పీకుతూ ఉన్నారనమాట. అక్కడ కాసేపు ఉండి వద్దామని చెప్పి వెళ్ళానమాట. నారు కావట్నంత పీక్కొని ఇంకా మిగతాది తర్వాత పీకచ్చులేని భోంచేశారండి. భోంచేసిన తర్వాత ఇంకా నాటనికి ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా లక్ష్మక్క నాటడం మొదలుపెట్టిందండి. ఫస్ట్ లక్ష్మక్కే స్టార్ట్ చేస్తుందనమాట. ఇంకా మళ్ళీ తర్వాత అందరు వెళ్ళి నాటుతారు. వీళ్ళు నాటుతూ అప్పటికే 11 అయిందనమాట. వాళ్ళు నాటడానికి స్టార్ట్ చేసినప్పటికీ 11 అయిందనమాట. ఎలాగైనా అయిపోదని చెప్పి ఇంక మధ్యాహ్నానికి ఏదో ఒకటి చేసుకురమ్మని చెప్పిందనమాట లక్ష్మి. వాళ్ళందరూ 15 మంది ఉన్నారనమాట. మగ కూలోళ్ళు 5 మంది ఉన్నారు. మొత్తం 20 మందికి ఏదో ఒక టిఫిన్ చేసుకురమ్మని చెప్పిందనమాట. నేనైతే పొంగల్ చేద్దామని అనుకొని ఇంటికి వచ్చానండి. ఇంకా చెప్పేసి వచ్చాననమాట. నేను కూడా కొంచెంసేపు అక్కడ ఉండేసి వచ్చాననమాట. ఇంటికి వచ్చేళ్ళకి గౌరీష్ వాళ్ళ మేడం ఫోన్ చేసిందనమాట. గౌరీష్కి ఫుల్గా ఫీవర్ వస్తూ ఉంది, ఇంటికి పిలుచుకుపోండమ్మా అని.
ఇంకప్పుడు నేను వేరే అబ్బాయిని పంపించి గౌరీష్ని ఇంటికి రమ్మని చెప్పాను. ఇంకా గౌరీష్కి అలా ఉంటే నాకు ఏం దిక్కు తోచలేదనమాట. అందుకని చెప్పి మా అత్త బొరుగులు చేద్దాంలే, ఏదైతే ఏముందిలే అని చెప్పి బొరుగులు చేసామన్నమాట. గౌరీష్ వచ్చేసరికి ఈ టిఫిన్ పని అయిపోచేసాను అనుకోండి, వానితో వాడిని చూసుకోనికి టైం ఉంటుందని చెప్పి నేను గబగబా ఈ టిఫిన్ పని స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి 12:30 అట్లా ఏంటుందనమాట. ఒక కేజీ మైన ఎర్రగడ్డలు కోసాను, ఒక కాలు కేజీ మైన పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొబ్బరి వేసి కొట్టి పెట్టుకున్నాను, ఒక హాఫ్ కేజీ మైన టమోటాలు తరుక్కున్నానండి. ఇవన్నీ నేను తిరువాత చేసుకుంటా తిరువాత పెట్టుకుంటా ఉంటే మా అత్త నాకు తడిపిస్తూ ఉందన్నమాట. కూలోళ్ళకైతే మనిషికి ఒక పడి పడతాయండి. 20 మంది ఉన్నారు కాబట్టి 23 పళ్ళు ఏమో పోసింది. తోటల కాడికి పంపించేప్పుడు కొంచెం ఎక్కువే పంపించాలండి, ఎందుకంటే పక్క తోట వాళ్ళు అట్లా ఇట్లా ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలన్నమాట. మన వాళ్ళకన్నా కూడా ఒక ఇద్దరికి ఎగస్ట్రానే పంపించుకోవాలి అనమాట. అందుకు నేను ఇలా అంతా రెడీ చేసుకుంటా ఉన్నాను. మా అత్తేమో అక్కడ తడిపిస్తూ ఉంది. ఇదంతా ఏగితే పెద్ద పని ఏం కాదండి, దాంట్లో వేసి కలపడం, కొంచెం అలా శాకం పెట్టామంటే సరిపోతుందన్నమాట. ఇంకా అంతలే గౌరీష్ కూడా వచ్చాడు, పాపం ఫుల్ ఫీవర్తో ఉన్నాడండి. వానికి కొంచెం టానిక్ పోసి పని పెట్టాను కాసేపు. ఇది గబగబా అయిపోతే ఇంకో కాఫీ పెట్టి వాళ్ళకి 2 ప్లాస్కోల్లో కాఫీ పోసి ఇచ్చి ఇంక ఇది పెట్టించాను అనుకోండి, ఇంకా ఈ పని అంతా అయిపోతుందన్నమాట. మా అత్త పెట్టించింది, నేను చేసి ఆడ పెట్టాను అనమాట. ఇంకా మా అత్త అన్ని సర్ది పెట్టించింది, నేను గౌరీష్ని చూసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా పనులన్నీ అయిపోయాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. Bye friends.